హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో గోంగూర రోటి పచ్చడి అండి. ఈ గోంగూర రోటి పచ్చడిని ఇలా చేసుకుంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవదు. అయితే ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుంది. ఈ పచ్చడిని చేసుకోవడానికి స్టవ్ మీద బాండ్లీలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఇక్కడ నేను 10 రూపాయల గోంగూరను తీసుకున్నానండి, 2 కట్టలు మీడియం సైజు. అందులోకి ఎండుమిర్చి 20 తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది కారం అనేది. ఎండుమిర్చి లైట్గా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొన్ని మెంతులను వేసుకుని ఎండుమిర్చిని పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. అస్సలు మాడకూడదు, మాడాయంటే టేస్ట్ మారిపోతుంది పచ్చడికి. ఎండుమిర్చి ఈ విధంగా వేగిన తర్వాత ఇంగు పౌడర్ని స్ప్రే చేసుకుని ఒకసారి కలుపుకొని ఎండుమిర్చి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుంటే చల్లారిపోతాయి. ఇప్పుడు ఇదే బాండ్లీలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత నీట్గా ఒల్చుకొని కడిగి పెట్టిన గోంగూర మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. గోంగూర పులుపుని బట్టి ఎండుమిర్చిని కనుక తీసుకుంటే పచ్చడి పర్ఫెక్ట్గా కుదురుతుంది. గోంగూర మొత్తాన్ని బాండ్లీలోకి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం గోంగూరని ఆయిల్లో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 to 7 minutes ఉడికించామంటే గోంగూరలోంచి ఈ విధంగా వాటర్ వస్తాయండి. వాటర్ మొత్తం ఇంకిపోయి గోంగూర ఆయిల్లో బాగా ఉడికిపోతుంది. ఇలా సాఫ్ట్గా ఉడకాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోంగూర కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పచ్చడిని రోట్లో చేస్తున్నాం కాబట్టి రోల్ని నీట్గా కడిగి చెమ్మ అనేది లేకుండా తుడుచుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి మిశ్రమాన్ని రోట్లోకి వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకోవాలన్నమాట ఎండుమిర్చిని. ఇప్పుడు ఇందులోకి 6-7 తెల్లగడ్డ రెమ్మల్ని పొట్టు తీయకుండా వేసి వీటిల్ని కూడా మెత్తగా దంచుకోవాలి. గోంగూర పచ్చట్లో తెల్లగడ్డలు మెయిన్ అండి. ఈ తెల్లగడ్డల వల్ల గోంగూర పచ్చడికి ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, తెల్లగడ్డలు ఈ విధంగా మెదిగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న గోంగూర మొత్తాన్ని రోట్లోకి వేసుకొని మెత్తగా నూరుకుని తీసుకుంటే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఈ గోంగూర పచ్చడిలో ఆనియన్ అయితే వేయట్లేదండి. ఆనియన్ కనుక వేస్ట్ చేసుకుంటే 1 వీక్ లోపల గోంగూర పచ్చడి అయిపోవాలన్నమాట, అంటే కంప్లీట్ అయిపోవాలి. లేదు అంటే ఆనియన్లో చెమ్మ ఉంటుంది కదా, బూజు అనేది వచ్చేస్తుంది అనమాట మనం ఎలా స్టోర్ చేసుకున్నా. సో అందుకే ఆనియన్ వేయకుండా ఇలా చేసుకుంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిలోకి పోపును పెట్టుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాల్ని వేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిర్చిని, కొన్ని కరివేపాకుల్ని వేసి పోపు వేగాక మనం దంచుకున్న గోంగూర పచ్చడి మొత్తాన్ని పోపులోకి వేసేసి బాగా మిక్స్ చేసుకుని తీసుకుంటే ఎంతో కమ్మనైన గోంగూర పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా చేసుకుంటే గోంగూర పచ్చడి 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవదు. గాజు సీసాలో అయినా తీసి స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బాక్స్లో అయినా బయట అయినా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.